అమరవాణి సంస్కృత సూక్తులు అర్ధాలు. ఇవాల్టి అంశం శీలం. వరం తుంగాత్ శృంగాత్ గురుశిఖరిణః క్వాపి విషమే పతిత్వాయం కాయః కఠినదృషదంతే విదలితః వరం న్యస్తో హస్తః ఫణిపతి ముఖే తీక్ష్ణదశనే వరం వహ్నౌ పాతః తదపి న కృతః శీలవిలయః. అంటే శీలాన్ని పోగొట్టుకోవడం కన్నా ఎత్తైన కొండ మీద నుంచి కఠినమైన ఎగుడు దిగుడు శిలల మీద పడి దేహం నాశనం కావడం మేలు. వాడి కోరలు గల సర్పరాజు నోటిలో చేయి పెట్టడం మేలు. అగ్నిలో దూకడం మేలు. రెండవ శ్లోకం. ఐశ్వర్యస్య విభూషణం సుజనత శౌర్యస్య వాక్సంయమః జ్ఞానస్యోపశమః శృతస్య వినయో విత్తస్య పాత్రే వ్యయః అక్రోధస్తపసః క్షమా ప్రభవితు ధర్మస్య నిర్వ్యాజత సర్వేషామపి సర్వకారణమిదం శీలం పరం భూషణం. ఐశ్వర్యవంతుడిలో సౌజన్యము, శూరుడిలో మితభాషిత్వము, జ్ఞానిలో శాంతము, ధనికుడిలో పాత్రదానము, తపస్విలో కోపం లేకపోవడము, విజ్ఞానిలో వినయము, ధర్మాత్ముడిలో వంకలు వెతకకపోవడము, అన్నిటిలోనూ శీలము గొప్ప అలంకారాలు.